ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక పంచాయతీలో ఒకడు నిలవబడి తన తప్పు ఏమీ లేదంటూ తన గురించి అంత మంచిగానే చెప్పుకుంటూ వస్తున్నాడట. కానీ ఆ పంచాయతీలో సమయం రాగానే మరి ఒక వ్యక్తి రావాల్సిన సమయం వచ్చినప్పుడు అతని ఎదుటి వ్యక్తి కూడా ఆ పంచాయతీకి వచ్చి జరిగిన విషయం అంతా చెప్పినప్పుడు మొదటి వ్యక్తి చెప్పినదంతా కూడా ఇప్పుడు ఏమైంది? అబద్ధముగా కనపడింది. కాబట్టి దేవుని గ్రంథములో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు 18వ అధ్యాయం చూడండి, సామెతల గ్రంథము 18వ అధ్యాయములో 17వ వచనము చదువుతున్నాను. 18వ అధ్యాయము 17వ వచనం. వాద్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును. చూస్తున్నారు కదా, వాద్యమందు వాది పక్షము అనగా ఎవరైతే మాట్లాడుతున్నారో అతనికెళ్ళి అతను మాట్లాడేది న్యాయంగానే కనబడుతుందట. అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటబడును అని చూస్తున్నాం. కనుక మొదట ఒకవేళ ఉదాహరణకు మనం ఇలాగ అనుకుందాం, ఒకడు మొదటగానే అతడు తప్పు చేసినాడు, అతడే ఒక ఎదుటి వ్యక్తిని ఏదో ముందు కొట్టింటాడు. కానీ పంచాయతీలోకి వచ్చేసరికి ఈ తన్నులు తినేవాడు మాత్రం ఇంటి దగ్గర ఉన్నాడు. ఇతడే ముందుగా వచ్చి ఏం చెప్తున్నాడంటే, నేను ఊరికేనే కొట్టిస్తాను అనుకున్నావా, నేనేం కొట్టలేదు, అతడు ఏరే మాట మాట్లాడినందుకు అందువలన నేను కొట్టిన, ఇట్లాంటి పంచాయతీ చేస్తూ ఉన్నాడు. అటైతే కరెక్టేనేమో అనుకున్నారు అందరూ. కానీ ఎవరైతే మళ్ళా ఎదుటి వ్యక్తి వచ్చాడో అతడు వచ్చిన తర్వాత ఏం జరిగింది విషయం అని అడిగినప్పుడు అతడు మొత్తం క్షుణ్ణంగా చెప్తాడు. అప్పుడు మొదటి వ్యక్తి ఏం చెబుతున్నాడు అనే విషయము ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ వాద్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటబడును అని చూస్తున్నాం. ఈ మాటను నేను ఇప్పుడు ఎందుకు చదువుతున్నానంటే, ఎదుటివాడు వచ్చేంత వరకు మొదటివాడు ఏం చెప్పినా అది కరెక్ట్గానే కనబడుతుంది. మరలా చెప్తున్నాను, ఎదుటివాడు వచ్చేంత వరకు మొదటివాడు ఏం చెప్పినా అది కరెక్ట్గానే ఉంటుంది. అలాగుననే సత్యవాక్యము మీ మధ్యకు వచ్చేంత వరకు మీరు నమ్ముతున్నది, మీరు అనుసరిస్తున్నటువంటి ఈ పాపపు మార్గమైనటువంటి క్యాలెండర్ను అనుసరణ మీకు కరెక్ట్గానే ఉంది.
అది మీకు న్యాయంగానే కనబడుతుంది. ఎందుకంటే సామెతల గ్రంథములోనే 21వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. క్షమించండి, 2వ వచనం, 21వ అధ్యాయము 2వ వచనం. ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగుపడును, యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. చూస్తున్నారు కదా, ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది ఎట్లా కనపడుతుందంట? న్యాయంగానే కనపడుతుందంట. ఇప్పుడు సమస్త మానవులు ఏర్పరచుకున్నటువంటి ఈ క్యాలెండర్ అనేటువంటి ఈ మార్గము ఎవడు ఏ దేవుని కాడికి వెళ్ళాలన్నా అది వారికి న్యాయంగా ఉంది. మళ్ళా చెప్తున్నాను, ఒకడు క్రైస్తవుడనని క్రీస్తు దగ్గరికి వెళ్ళాలంటే వాడు Sunday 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 పోతుంటాడు. ఒకడు ఒకవేళ వెంకటేశ్వరుని నమ్ముకుంటే వాడు శనివారం శనివారం పోతాడు. లేదు ఇంకొకడు ఏదో దేవతను నమ్ముకుంటే వారు శుక్రవారం శుక్రవారం వెళ్తారు. ఇలాగన గురువారం గురువారం ఒక దేవుని కాడికి, బుధవారం బుధవారం ఒక దేవుడు, గురువారం ఇట్లా రకరకాలుగా ప్రజలు ఈ భూమి మీద ఏ దేవుని ఆరాధించాలనుకున్నా ఒక వారాన్ని మాత్రం వారికి అంకితం చేసి ఉంచాడు సైతానుగాడు. ఏ జాతిలో ఉన్నా, మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, ఏ మతంలో ఉన్నా, ఏ సమాజంలో ఉన్నా నిన్ను మాత్రము క్యాలెండర్లో ఉన్న ఒక గ్రహనామానికి అంకితం చేసి ఉంచాడు సైతానుగాడు. వీటిలో నుంచి బయటకి వచ్చిన నాడే నిజదేవుని ఎరుగుతారు, అది గ్రంథం బోధిస్తుంది. అందుకే సామెతల గ్రంథం 14వ అధ్యాయము 12వ వచనం కూడా చదువుతున్నాను చూడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం కూడా చదువుతున్నాను. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును అని చూస్తున్నాం. వాని ఎదుట అది సరైన మార్గంగానే ఉంది, కానీ అది దేవుని యొక్క మార్గానికి అనుకూలంగా లేకపోతే తుదకు అది ఏమవుతుందంట? మరణమునకు త్రోవ తీస్తుంది అని చూస్తున్నాం. అలాగనే 16వ అధ్యాయము 25వ వచనం కూడా చదువుతున్నాను. 16వ అధ్యాయం 25వ వచనం, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. ఎన్ని రెఫరెన్స్లైనా చదువుతుండండి ప్రభునందు ప్రియులారా, దేవుని గ్రంథములో ఇప్పుడు మనుషులు అనుసరిస్తున్నటువంటి ఈ మార్గమంతా తప్పు అనే బోధిస్తుంది. నిజమైనటువంటి బోధను అనాది కాలంలో కూడా అపోస్తులు చేశారు, కానీ దానిని కాలక్రమేణా అనుసరించిపోయేటట్టు ప్రజలు తమ మార్గాన్ని విడిచిపెట్టారు. వక్ర మార్గానికి వారు నాంది పలికారు. అపొస్తల కార్యముల గ్రంథం 19వ అధ్యాయము 9వ వచనంలో కూడా రాయబడినటువంటి మాటను నేను చదువుతున్నాను చూడండి. అపొస్తల కార్యముల గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. 9వ వచనాన్ని చదువుతున్నాను. 19వ అధ్యాయం 9వ వచనం. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతిదినము తురన్న అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చెను. పౌలు గురించి ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటాం. అయలారా అయలారా, బాప్తిసము యోహాను ఇచ్చినటువంటి బాప్తిసం మీకు తెలుసు, కానీ నా వెనక వచ్చుచున్నటువంటి వాడని యోహాను ఎవరి గురించి అయితే చెప్పాడో ఆ యేసు ఆయన సామాన్యుడు కాదు, ఆయననే మనకు ప్రభువు, ఆయననే క్రీస్తు, కనుక ఆయన నామముననే మీరు బాప్తిసం పొందాలి అని పౌలు బోధించుకుంటూ వచ్చాడు. దీనిని కొంతమంది వాళ్ళు ఒప్పుకోలేదు. వీళ్ళంతా విశ్వాసులే, అంత మాత్రమే కాదు, ఈ మార్గము తప్పు అంటూ ఆ మార్గం గురించి దూషిస్తున్నప్పుడు పౌలే కొన్ని రోజులు దూరంగా వెళ్ళిపోయాడు. వారు మాత్రం మారిన వారు కాదు, వారి హృదయాలను కఠినపరుచుకున్నారు. కానీ ఒకానొక దినాన వారు శిక్ష అనుభవిస్తారు. అలాగుననే 26వ వచనం చదువుతున్నాను చూడండి. 26వ వచనంలో రాయబడినటువంటి మాటను చదువుతున్నాను. 26వ వచనం, అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రము కాదు, దాదాపు ఆసియాయందంతటా బహుజనులను ఒప్పించి త్రిప్పియున్న సంగతి మీరు చూచి వినియున్నారు. కనుక ఈ మన వృత్తి యందు లక్ష్యము తప్పిపోవుటయేగాక ఇప్పుడు మన ఆదాయాలు పడిపోతాయి అని అక్కడ ఒక పూజారి చెప్పాడు. అలాగనే ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ పాస్టర్లు, సేవకులు, ఇదిగో సండే రోజు సండే రోజు చర్చికి వెళితే అది పాపమట, అది నరకమంట, ఇలాంటి బోధ వస్తుంది కనుక ఇలాంటి బోధను మనం అందరం కలిసి దాడి చేసి దానిని మనము అంతరింపజేయాలి, లేదంటే మన ఆదాయాలు పోతాయి. సండే రోజు అయితేనే కదా సమస్త మానవులు సెలవు దినం కాబట్టి చర్చిలకు వస్తారు. ఎంఆర్ఓలు, కలెక్టర్లు, ఎంపీడీఓలు, ఆఫీసులో పనిచేసే వాళ్ళు, టీచర్లు, డాక్టర్లు అందరూ సండే రోజు అయితే చర్చికి వెళ్తారు, కానుకలు వేస్తారు. అనేకంగా మనకు కానుకలు కుప్పలు కుప్పలుగా వస్తాయి. కానీ ప్రభు దినమైనటువంటి ప్రభు యొక్క ఆదివారమైన బైబిల్లో ఉన్న ఆదివారం అది పౌర్ణమి రోజు అంటే ఈ లోకంలో మన సాయితాను యొక్క క్యాలెండర్లో అది బుధవారం వస్తుందో, శనివారం వస్తుందో, సోమవారం వస్తుందో. కాబట్టి బైబిల్లో వచ్చే ఆదివారం ప్రకారం మనం వెళ్తే మన బ్రతుకులు ముందుకు సాగవు అని చాలామంది ఇప్పటికీ ఆలోచనలు చేస్తున్నారు. ఎవరు ఎన్ని ఆలోచనలు చేసినా ప్రభువు వాక్యం మాత్రము ఆగదు ప్రభునందు ప్రియులారా. ఎందుకంటే దేవుడు తన యొక్క సత్యవాక్యాన్ని బయలుపరిచే సమయము సమీపించున్నది. ఎవరైతే మారు మనసు పొందవలెనని వాక్యానికి తల వంచి వాక్యానికి విధేయులై వాక్య ప్రకారం జీవించాలని అనుకుంటున్నారో అందుకొరకు తమ కుటుంబాన్ని కానీ, తమ కులాన్ని కానీ, తమ సంఘాన్ని కానీ, తమ గ్రామాన్ని కానీ, చివరికి తన ప్రాంతాన్ని కానీ వదులుకోవటానికి సిద్ధంగా ఉన్నారో అలాంటి వారు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు.